ఇప్పుడు ఉద్ధవుడు అంటే శిష్యుడు ఎట్లా ఉండాలంటే గురువు చెప్పేదాన్ని అత్యంత శ్రద్ధగా వింటూ ఒకదాని తర్వాత ఒకటి గురువుని మళ్ళీ సంతృప్తుణ్ణి చేస్తూ ప్రీతిపాత్రుణ్ణి చేస్తూ ప్రశ్నలు అడగాలి. అంటే హరి వీడు మంచిగా అడుగుతున్నాడే అని అనుకోవాలి. నీకు అది వచ్చా, నీకు ఇది వచ్చా అని అడిగేవనుకో, గురుగారు చెప్పాలనిపిస్తుందా చెప్పకూడదు అనిపిస్తుందా? చెప్పేవాడి దగ్గరికి వెళ్ళి చెప్పించుకోరా అని చెప్తాడు. అది. సో ఇక్కడ చూడండి ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు అతను. ఉద్ధవుడు ఇలా అర్థిస్తున్నాడు. అర్థించడం అంటే అడుక్కోవడం. తర్వాత విశ్వరూప అంటే విశ్వమంతా రూపంగా కలిగేవాడి, అంటే అంతటా ఆయన ఉన్నాడు కనుక. సో మన రూపాలన్నీ కూడా ఆయన రూపంలోనే ఉన్నాయి. తర్వాత విశ్వేశ్వర అనగా విశ్వం మొత్తానికి ఈశ్వరుడు అంటే పతి, దేవుడు, రాజు, యజమాని. ఓకే, పరమాత్మ అంతా వ్యాపించినటువంటి ఆత్మస్వరూపమా. పరబ్రహ్మమూర్తి అంటే అత్యంత గొప్పదైనటువంటి బ్రహ్మస్వరూపం కలిగినటువంటి పరబ్రహ్మమూర్తి నీవే విశ్వపతివి, అంటే విశ్వం మొత్తానికి భర్తవి నీవే. కాబట్టి నువ్వు భర్త అని అనుకుని ఓ సంకలెగరేసుకోవడం మానేయి. అర్థమైందా? మనందరం కూడా ఆడవాళ్ళమే, ఆయన ఒక్కడే విశ్వపతి, ఆయన ఒక్కడే మొగాడు. అర్థమైందా? అందుకోసమే అన్నమాచార్యుడు చెప్తాడు, పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలో నాయందు మంచితనమేది. పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలో నాయందు మంచితనమేది. అంటే నేను నా అంత అధముడు ఇంకెవడో ఉండడు, నువ్వా అన్నిటికైనా ఉత్తముడు, అత్యంత ఉత్తముడు, పురుషోత్తముడు. కాబట్టి పురుషులలో ఉత్తముడు ఆయన, పురుషుల్లో అధముడు మనం. అంటే ఈ మన రెండింటికి కాని వాళ్ళు కొంతమంది ఉన్నారు, గురు మార్గం తెలుసుకుని అటువైపు వెళ్ళటానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు. అందరూ అధములు కాదు పురుషుల్లో కదా. వాళ్ళందరూ ఎవరు నాయనా? ఆ పురుషోత్తముడు చేరిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు అధములు కాదు, చేరలేని వాళ్ళు మనలాంటి వాళ్ళు అధములు. అర్థమైందా? Okay, right. తర్వాత అన్నింటికీ అందరికీ స్వామివి, యజమాని నువ్వు. అందరికీ అన్నింటికీ అంటే, అన్నింటికీ అంటే అర్థం ఇతర ప్రాణులు, ప్రకృతిలో ఉన్నాడు మిగతా అన్నిటికీ కూడా. తర్వాత అందరికీ అంటే మనం అందరం వస్తాం, అన్ని ప్రాణులు వస్తాయి, ప్రాణం లేనివి కూడా వాటికి కూడా. చరాచరములందు నిబిడీకృతమై ఉన్నాడు ఆయన, నిండి నిబిడీకృతమై ఉన్నాడు. కాబట్టి చరమైనవి అచరమైనవి రెండింటికి కూడా ఆయనే స్వామి. తర్వాత తమరు బోధిస్తున్నటువంటి ఈ వైరాగ్య విజ్ఞానయుత సనాతన విశుద్ధ జ్ఞానం మాలో సుదృఢంగా ఉండే ఎలాగో నాకు దానిని స్పష్టంగా చెప్పండి. ఎన్ని విశేషణాలు వేస్తున్నాడు చూడండి. అంటే పరమాత్మ చేత చెప్పబడుతున్నటువంటిది మొట్టమొదట దాని లక్షణం చెబుతున్నాడు, అదే వైరాగ్యయుతమై ఉండాలి. అంటే వైరాగ్యం లేనిదే, విరక్తి లేనిదే నీకు జ్ఞానం తెలుసుకునే అవకాశం లేదు. ఎందుకంటే కనపడిన దానికల్లా వెనకాల పరిగెడుతున్నవాడు నీవేం పొందుతావు పరమాత్మని? ఇది నాది కాదు, నాకు అనవసరం, నాకు కావాల్సింది పరమాత్మ అనుకునేటువంటి సుదృఢమైనటువంటి భావన కలిగినాడు, వైరాగ్యంతో ఉన్నవాడు వాడు. తర్వాత విజ్ఞానయుత అంటే విజ్ఞానయుతం అంటే చెప్పాం కదా నిన్న అనుకున్నాం మనం. ఏమని విజ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? శాస్త్రాలు చదువుకోవడం ద్వారా కానీ, వినడం ద్వారా కానీ, సినిమాలు చూడటం వల్ల కానీ మనకు కొంత జ్ఞానం ఏర్పడుతుంది. తర్వాత దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు అది విజ్ఞానం అవుతుంది. సో ఉత్తి జ్ఞానం పనికిరాదు, విజ్ఞానయుతం అంటున్నాడు. అంటే నీకు అనుభవపూర్వకంగా తెలిసినటువంటిది అది అసలైన జ్ఞానం. సో వైరాగ్యంతో కూడినటువంటి అనుభవం కలిగినటువంటి జ్ఞానంతో సనాతన విశుద్ధ జ్ఞానం, అది సనాతనమైనది, ఎప్పుడూ ఎల్లప్పుడూ నూతనంగానే ఉండేది. అటువంటి విశుద్ధ జ్ఞానం అంటే ఏ విధమైనటువంటి మైల లేనిది, దానిలో ప్యూరిటీ అంటాం చూసావా, ఆ పరిశుద్ధతకి హండ్రెడ్ పర్సెంట్ పరిశుద్ధత, దాంట్లోకి ఏ మాలిన్యం లేదు, మలినం లేదు, ఏ ఆలోచన లేవు, అటువంటి పరిశుద్ధమైంది. మాలో సుదృఢంగా ఉండేటట్టుగా, అంటే మామూలుగా దృఢం అంటే కాదు, సుదృఢం అంటే ఏమిటి? మనం పలుగేస్తాం భూమిలో, వేసిన తర్వాత కొంత దూరమే దిగుతుంది అది. తర్వాత ఏం చేస్తాం, పైకి లాగి మళ్ళీ గట్టిగా వేసి ఊపి మళ్ళీ దింపుతాం లోపలికి. అప్పుడు అది సుదృఢంగా భూమిలోకి దిగుతుంది. అప్పుడు దాంట్లో చెట్టు పెడితే చెట్టు సరు, పై పైన పెడితే గాలికి పడిపోతుంది చెట్టు కదా. అట్లా గురువు ఈ జ్ఞానాన్ని, యోగ మార్గాన్ని నీకు సుదృఢంగా అంటే నీకు బొక్క పెట్టి పలుగుతో వేసి గుంజి ఊపి గుద్ది లోపలికి దింపాల. దానికి నువ్వు ఒప్పుకోవాలి. నువ్వు అసలు పలుగు చూపించంగానే పారిపోతుంటివి, ఇంకేం పెట్టాలా, ఇంకేం వస్తుంది జ్ఞానం? ఇదిగో జరుగుతుంది ఇది, అర్థమైందా? దానికి సిద్ధపడిన వాడే రావాలి. రైట్. ఏ అది మాలో సుదృఢంగా ఉండేది ఎలాగో దాన్ని నాకు సుస్పష్టంగా చెప్పండి. మళ్ళీ ఇందులో అనుమానం ఉండకూడదు సుమా, నువ్వు చెప్పేది నాకు క్లియర్గా అర్థమైపోవాలి. దీని తర్వాత అది, దీని తర్వాత అది, దీని తర్వాత అని అనుకుంటా అట్లా వెళ్ళిపోవాలి వరుసగా మెట్లు ఎక్కుకుంటా, అంతేగాని మధ్యలో ఆగిపోయే పరిస్థితి రాకూడదు నాకు. అలా చెప్పు, ఎందుకంటే నా బుర్రకు తక్కువ కదా, అందుకని. తర్వాత నాకు తమ యొక్క భక్తి యోగం కూడా విశదపరచండి. మళ్ళీ అడుగుతున్నాడు. ఇంతకుముందు భక్తి యోగం గురించి చెప్పడం అయింది, భక్తుడు ఎలా ఉండాలి, ఏం చేయాలి అయింది. అయినా కూడా వీడు మళ్ళీ భక్తి గురించి అడుగుతున్నాడు. ఎందుకని? అంతకుముందు ఏం చెప్పాడు?
జ్ఞాన విజ్ఞాన సంపన్నుడవై భక్తిభావంతో నన్ను భజిస్తూ ఉండు అని చెప్పాడు ఇంతకుముందు ఆయన. దానికోసం మళ్ళీ ఈ జ్ఞాన విజ్ఞానం చెప్పు, సుదృఢంగా వచ్చేటట్టు చెప్పి భక్తి యోగం కూడా మళ్ళీ చెప్పు నాకు. అంటే జ్ఞానము విజ్ఞానము కలిగిన తర్వాత కూడా నీకు భక్తి ఉండాలనేది చెప్పకుండా చెప్పబడుతున్నటువంటి రహస్యం. అర్థమైందా? ఇప్పుడు నేను చదివేశాను, నాకు బాగా వచ్చేసింది, అంతా అయిపోయిందని నువ్వు అహంకారానికి వెళ్ళావు అనుకో, అప్పుడు నీకు భక్తి భావం లేదు. పరమాత్మ యొక్క గొప్పతనాన్ని నువ్వు అంగీకరించటలా, నేను గొప్పవాడిని అంటున్నావు. అర్థమైంది? ఇప్పుడు చేసే చాలామంది అదే కదా, నాకే దండలేయండి అని. సో ఇది కాదు పాయింట్. అందువల్ల అక్కడ కూడా నీకు భక్తి ఉండాలి. భక్తి ఎప్పుడు వస్తుంది? నీకన్నా పెద్దవాడు ఉన్నాడనే విషయాన్ని నువ్వు గుర్తించినప్పుడు నీకు భక్తి వస్తుంది. మీ ఆఫీసర్ గారిని చూస్తే, ఎండి గారిని చూస్తే భయపడతావా లేదా నువ్వు? అంతే, ఎక్కడైనా అంతే. ఉదాహరణకు చెప్పాను అంతే. తర్వాత స్పష్టంగా నాకు భక్తి యోగం కూడా విశదపరచండి చెప్పావు, కానీ విశదంగా చెప్పు. అంటే ఇక మళ్ళీ ఏ విధమైన అనుమానం ఉండకూడదు, చాలా క్లియర్గా చెప్పు. తర్వాత దానిని బ్రహ్మాది మహర్షులు అన్వేషించి అన్వేషించి అలసిపోతున్నారట కదా. ఇక్కడుంది అసలైన రహస్యం. ఏమిటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా మనకు దేవతలు. సృష్టి స్థితి లయం మూడు పనులు వాళ్ళు చేస్తున్నారు, మూడు ఇదని. ఈ ముగ్గురు మూర్తులు అయినప్పుడు మరి వీళ్ళందరూ కూడా ఆయన గురించి అన్వేషించి అన్వేషించి అలసిపోవడం అనే మాట ఎందుకు వచ్చింది అంటే వాళ్ళకు కూడా ఆయన దొరకడు.